భక్త మహాశయులారా, భగవన్నామ సంకీర్తనమే ఈ కలియుగంలో మానవులు తరించటానికి అత్యంత సులభము, శ్రేష్టము, వేద ప్రతిపాదితము అయిన ఏకైక ఉపాయమని మహనీయులందరూ నొక్కి వక్కాణించారు.
భక్త మహా భగవన్నామ సంకీర్తన ఈ కలియుగంలో మానవులు తరించడానికి అత్యంత సులభము, వేద ప్రతిపాదితమైన ఏకైక ఉపాయమని మహనీయులందరూ నొక్కి వక్కాణించారు.
అందున శ్రీకృష్ణనామామృతాన్ని మీరాబాయ్, సూరదాస్ వంటి ఎంతోమంది మహాభక్తులు వేనోళ్ల కొనియాడారు.
అందున కృష్ణనామా మీరాబాయి, సూరదాస్ వంటి ఎంతో మంది మహాభక్తులు వేనోళ్ల కొనియాడారు.
నీ నామము భవహరణము, నీ నామము సర్వసౌఖ్య నివహకరంబున్, నీ నామమృతపూర్ణము, నీ నామము నేదలంతు నిత్యము కృష్ణ, నిత్యము కృష్ణ అని ఒక మహాత్ముడు తన భక్తిని చాటుకున్నారు.
నీ నామము భవహరణము, నీ నామము సర్వ నివహకరం, నీ నామమృత, నీ నామము నేదలంతు నిత్యము కృష్ణ, నిత్యము కృష్ణ అని మహాత్ముడు తన భక్తిని చాటుకున్నాడు.
చెట్టు కింద నిలబడి చప్పట్లు కొడితే చెట్టు మీది పక్షులు ఏ విధంగా ఎగిరిపోతాయో అదేవిధంగా చప్పట్లు కొడుతూ చేసే భగవన్నామ సంకీర్తన వలన శరీరం అనే చెట్టు నుండి పాపాలనే పక్షులు ఎగిరిపోతాయి.
చెట్టు కింద నిలబడి చప్పట్లు కొడితే ఏ విధంగా ఎగిరిపోతాయి, అదే విధంగా చేసే భగవన్నామ సంకీర్తన వలన శరీరం అనే చెట్టు నుండి పాపాలనే పక్షులు ఎగిరిపోతాయి.
అంతేకాదు, నిరంతర నామస్మరణ వలన భగవత్ సాక్షాత్కార భాగ్యం లభిస్తుంది అని శ్రీరామకృష్ణ పరమహంస వారు ఉద్బోధించారు.
నిరంతర నామస్మరణ భగవత్ సాక్షాత్కార భాగ్యం లభిస్తుంది అని శ్రీరామకృష్ణ పరమహంస వారు ఉద్బోధించారు.
భగవన్నామ ప్రచారమే ప్రధాన లక్ష్యంగా గల గుంటూరు నగరములోని శ్రీరామనామ క్షేత్రం 1926 సంవత్సరం నుండి ఎంతో కృషి చేస్తున్నది.
భగవన్నామ ప్రచారమే ప్రధాన లక్ష్యంగా గుంటూరు నగరంలోని శ్రీరామనామ 1926 సంవత్సరం నుండి ఎంతో క్షేత్రం తరఫున ఎంతో భగవన్నామ ప్రచారం.
క్షేత్రం తరఫున ఎంతోమంది మహానుభావులు భగవన్నామ ప్రచారం గావించారు. అట్టివారిలో ముఖ్యులు తమ పూర్వాశ్రమంలో రఘువరదాసు గారుగా సుప్రసిద్ధులైన పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 అవధూతేంద్ర స్వామివారు.
అట్టి వారిలో ముఖ్యులు తమ పూర్వాశ్రమంలో రఘువరదాసు గారు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 అవధూతేంద్ర
శ్రీ స్వామివారు తమ భగవన్నామ గానామృతాన్ని భక్తులందరికీ పంచిపెట్టారు.
వారు భగవన్నామ గానామృతాన్ని భక్తులందరికీ వారు భగవన్నామ ప్రచార యావదాంధ్ర దేశంలోనే కాక ఇతర రాష్ట్రాల్లోనూ
వారు భగవన్నామ ప్రచార యాత్రను యావదాంధ్ర దేశంలోనే కాక ఇతర రాష్ట్రాల్లోనూ కొనసాగించారు. వారు గానం చేసిన భగవన్నామ సంకీర్తనలు భక్తులందరికీ తన్మయత్వం కలిగించి ఆనంద పారవశ్యంలో ముంచెత్తే.
వారు గానం చేసిన భగవన్నామ భక్తులందరికీ తన్మయత్వం కలిగించి ఆనంద పారవశ్యం.
స్వామివారి సంకీర్తనలు ఇప్పటి వారికి అదే బాణీలో అందజేసే సత్సంకల్పంతో వారి అనుయాయి doctor Pannala Shyamasundaramurthy, MSc agriculture PhD, సహాయ కార్యదర్శి, రామనామ క్షేత్రం, గుంటూరు.
స్వామివారి ఇప్పటి వారికి అదే బాణీలో అందజేసే వారి అనుయాయి doctor Pannala Shyamasundaramurthy MSc సహాయ కార్యదర్శి రామనామ వారు కొన్ని ముఖ్యమైన శ్రీకృష్ణ నామ సంకీర్తనలు భక్తుల అభీష్టం మేరకు ఈ సీడీలో పొందుపరిచి శ్రీకృష్ణ నీ పేరెంతో అనే ఈ శ్రీకృష్ణ నామామృతాన్ని భక్తులందరూ ఆస్వాదించి ఆనందించగలరని ఆశిస్తున్నాను.
వారు కొన్ని ముఖ్యమైన శ్రీకృష్ణనామ సంకీర్తనలు భక్తుల అభీష్టం మేరకు ఈ సీడీలో పొందుపరిచి అందిస్తున్నారు. శ్రీకృష్ణ నీ పేరెంతో మధురమురా అనే ఈ సీడీలోని శ్రీకృష్ణ నామామృతాన్ని భక్తులందరూ ఆస్వాదించి ఆనందించగలరని ఆశిస్తున్నాం. ఇక శ్రీకృష్ణ నామామృతాన్ని జురుదాం రండి.
శ్రీకృష్ణ నామామృతాన్ని చూద్దాం.
శ్రీకృష్ణ నామసేవలో శ్రీరామకృష్ణ భక్త బృందం, గుంటూరు.
శ్రీకృష్ణ నామసేవలో శ్రీరామకృష్ణ భక్త బృందం గుంటూరు.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. నారాయణ సమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీకృష్ణా నీ పేరెంతో మధురమురా, నందలాలా నీ పేరెంతో మధురమురా, కన్నయ్యా నీ పేరెంతో మధురమురా, నీ పేరంటే నాకెంతో ప్రాణమురా, నీ పేరంటే నాకెంతో ఇష్టమురా. హే బృందావన చంద్ర శ్రీకృష్ణ నీ పేరెంతో మధురమురా. రాధే గోవింద రాధే గోపాల, రాధే గోవింద రాధే గోపాల, రాధే గోవింద రాధే గోపాల, రాధే గోవింద రాధే గోపాల, గోపాల గోపాల రాధే గోపాల, గోవింద గోవింద రాధే గోవింద. నీ నామామృతమెంత మధురము చెప్పలేనురా కృష్ణ, నే చెప్పలేనురా కృష్ణ. ఏమి చిత్రము ఎంత జొర్రినా తీరదేమిరా తృష్ణ, తీరదేమిరా తృష్ణ. శ్రీకృష్ణ నీ పేరెంతో మధురమురా. రాధే గోవింద రాధే గోపాల, రాధే గోవింద రాధే గోపాల, రాధే గోవింద రాధే గోపాల, రాధే గోవింద రాధే గోపాల, గోపాల గోపాల రాధే గోపాల, గోవింద గోవింద రాధే నాడు ఒంటరిని నేడు ఒంటరిని రేపు ఒంటరిని కృష్ణ, నాకెవరూ లేరుర కృష్ణ. ఎల్లవేళలా నీ నామమే ఎడబాయని జంటర స్వామి, నన్ను వీడని జంటర స్వామి. శ్రీకృష్ణ నీ పేరెంతో మధురమురా. రాధే గోవింద రాధే గోపాల, రాధే గోవింద రాధే గోపాల, రాధే గోవింద రాధే గోపాల, రాధే గోవింద రాధే గోపాల, గోపాల గోపాల రాధే గోపాల, గోవింద గోవింద రాధే గోవింద. अंदर बाहर आगे पीछे ऊपर नीचे श्याम है श्याम। अंदर बाहर आगे पीछे ऊपर नीचे श्याम है श्याम। पुर में पुर में गिर में जर में सिर में नर में श्याम है श्याम। శ్రీకృష్ణా నీ పేరెంతో మధురమురా. రాధే గోవింద రాధే గోపాల, రాధే గోవింద రాధే గోపాల, రాధే గోవింద రాధే గోపాల, రాధే గోవింద రాధే గోపాల, గోపాల గోపాల రాధే గోపాల, గోవింద గోవింద రాధే గోవింద.